andhra pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దరిలో స్పష్టమైన తేడానైతే ఖచ్చితంగా ఉంది. చంద్రబాబు దాదాపు రోజు ఎక్కడో చోట ఉపన్యాసాలు ఇస్తూ కనబడుతుంటారు. ఏదో సందర్భంగా ఏదో చేయాలన్న తాపత్రయం తనలో ఉంటుంది. మీడియా అటెన్షన్ను లాగుకునే అంశాల్లో ముందు స్థానంలో నిలబడేందుకు ఇష్టపడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ప్రతిపక్షంలో ఉన్న ఆయన అలవాటు ఇదే, అధికారంలో ఉన్న ఆయన అలవాటు ఇదే. ఏ ఆరోపణ అయినా ఆధారాలతో నిమిత్తం లేకుండా ఇష్టం ఉన్నట్టుగా విమర్శలు చేయగలిగే నైపుణ్యం చంద్రబాబుకున్న సొంతం. కానీ వేరాజ్ andhra pradesh మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా భిన్నంగా ఉంటారు. అందుకు రోజు మీడియాలో కనిపించాలన్న తాపత్రయం జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువగా ఉండదు. పక్షానికి నెలకో మీడియాకు మాట్లాడితే చాలు, వాస్తవాలు ఏమిటి అనేది చెబితే చాలు అన్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు ఉంటాయి. ఈ సందర్భంగా ఏమి చెప్పదలిచినా అత్యధిక శాతం ఆధారాలతో సహా తన వాదన వినిపిస్తుంటారు జగన్మోహన్ రెడ్డి గారు. jagan చెప్పే విషయాలను ఖండించలేక తెలుగుదేశం పార్టీ నేతలు ఏవేవో ఇతర పిచ్చి పిచ్చి విమర్శలు చేస్తుంటారు. మొత్తం అంశాన్ని డైవర్ట్ చేయాలనే తాపత్రయమే పడుతుంటారు తప్ప ఆయన చెప్పింది అబద్ధమా, దాన్ని నిరూపించే సత్తా మాలో ఉంది అనేది అయితే ఇప్పుడు ఎక్కడ చెప్పరు. ఇది అధికారంలోకి వచ్చి కూటమి అధికారంలోకి వచ్చిన గత ఏడాదిన్నరగా సాగుతున్న వ్యవహారమే. కొద్ది రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి మరి కొన్ని అంశాలపై బల్లగుద్ది చెప్పారు. ఇదే సందర్భంలో విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్న గూగుల్ డేటా సెంటర్ గురించి, దాని మూలం ఎక్కడి నుంచి వచ్చింది, తన హయాంలో వచ్చిన అదానీ డేటా సెంటర్కు దీనికి ఉన్న లింక్ ఏమిటి, విశాఖకు తన హయాంలో జరిగిన మంచి ఏమిటి, తదుపరి విషయాలపై సాక్ష్యాధారాలతో సహా జగన్మోహన్ రెడ్డి గారు వీడియోలో ప్రజెంటేషన్ రూపంలో కూడా చూపిస్తూ ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన గూగుల్ డేటా సెంటర్ను స్వాగతించిన తీరు ఆసక్తికరంగా ఉంది. దానివల్ల ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వానికే పేరు వస్తుందా రాదా అనే దానిపై నిమిత్తం లేకుండా రాష్ట్ర ప్రయోజనాలే నాకు ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనాలే ప్రతిపాదికంగా ఆయన స్వాగతించడం ఇక్కడ ఆయన గొప్ప హూందాతనానికి ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. తాను తీసుకువచ్చిన అదానీ డేటా సెంటర్కు కొనసాగింపే ఈ గూగుల్ డేటా సెంటర్ అని శాస్త్రీయంగా రుజువు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అక్టోబర్ మొదటి వారంలో గూగుల్ సంస్థ ఏపీ ప్రభుత్వం IT కార్యదర్శికి ఒక లేఖ రాస్తూ అదానీ సంస్థలకు భూములు కేటాయించాలని కోరిక కోరడం, ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు బహిర్గతం చేసిన విషయం వాస్తవం. అంతవరకు ఏదేదో గూగుల్ సంస్థ నేరుగా వచ్చి పెట్టుబడులు పెడుతుందని భ్రమించే వారికి నిజమేమిటో తెలిసినట్లయింది. అదానీ డేటా సెంటర్కు తన హయాంలో జీవో ఇచ్చి శంకుస్థాపన చేసిన వైన్యం, అలాగే సీ హబ్ కేబుల్ను సింగపూర్ నుంచి తీసుకురావడానికి ఆ దేశ ప్రభుత్వంతో తన హయాంలో జరిగిన సంప్రదింపులు, లేఖలు మొదలైన వాటినన్నిటినీ ప్రజల ముందు jagan చూపించడం శభాష్ అనిపిస్తోంది. ఇప్పుడు 87,000 కోట్లు పెట్టుబడి పెడుతుంది ఆ అదానీ గ్రూపేనని, మొత్తం నిర్మాణం పూర్తయిన తర్వాత గూగుల్ దాన్ని లీజుకు తీసుకుంటుందని జగన్మోహన్ రెడ్డి గారు తెలిపారు.
చంద్రబాబు మాత్రం అదానీ పట్ల కనీస కృతజ్ఞత చూపలేదని, అదానీ పేరు కూడా ఎక్కడ చెప్పే ప్రయత్నం ఈ చంద్రబాబు నాయుడు గారు చేయకపోవడాన్ని జగన్ చెప్పారు తన ప్రెస్ మీట్లో. నిజంగానే అంత పెద్ద కార్యక్రమం జరుగుతుంటే అదానికి ప్రాధాన్యత ఇవ్వకుండా చంద్రబాబు జాగ్రత్త పట్టం అందరి దృష్ట్యా ఆకర్షించింది. తెలుగుదేశం పార్టీ నేతలు ఈ గూగుల్ డేటా సెంటర్ను చంద్రబాబు, నారా lokesh లే సాధించారు అంటూ ప్రచారం చేస్తూ ఉన్న తరుణం చూస్తుంటే జగన్ పటాపంచలు చేశారు ముందుకొచ్చి. రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఏం చేశారన్న దానిపై సంబంధం లేకుండా Google CEO Sundar Pichai Visakha data centre విషయంలో ప్రధాని Modi కి కృతజ్ఞతలు తెలిపారు తప్ప ఎక్కడా చంద్రబాబు, lokesh ల పేర్లు ప్రస్తావించకపోవడం గమనించాల్సిన విషయం. ఇది ఆ ఇద్దరికి నిరాశ కలిగించి ఉండొచ్చు. ఒకవేళ సుందర్ పిచాయ్ వీరికి నేరుగా లేఖ రాసి ఉంటే గనక ఎల్లో మీడియా ఏకంగా దద్దరిల్లేలా దాన్ని అడ్వర్టైజ్ స్పీక్స్ తీసుకెళ్లి ఉండేదేమో. జగన్ చాలా స్పష్టంగా డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు రావని, అందుకే ఎకోసిస్టమ్ అభివృద్ధి అవుతుందని, అందుకే ఆ సమయంలో తాము అదానిని డేటా సెంటర్తో పాటు ఒక IT business park, recreation centre తదుపరి సంస్థలు ఏర్పాటు చేసి 25,000 మందికి కనీసం ఉపాధి కల్పించే లక్ష్యంతో షరతు పెట్టినామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇక్కడ దీనికి సంబంధించిన జీవోలను కూడా ఆయన చూపించారు. తన హయాంలో ఏకంగా 300 మెగావాట్ల డేటా సెంటర్కు ప్లాన్ చేస్తే దాన్ని కొనసాగింపుగా ఇప్పుడు 1000 మెగావాట్ల డేటా సెంటర్ను ప్లాన్ చేశారని చెప్పారు. అలా డేటా సెంటర్ క్రెడిట్ను చంద్రబాబు చోరీ చేశాడని జగన్ ఎత్తిపొడిచారు. ఇప్పటిదాకా దీనికి నేరుగా ప్రభుత్వ పక్షాన ఎవరూ సమాధానం ఇవ్వలేకపోతున్నారని, జగన్ ఏదో ఈ డేటా సెంటర్కు అడ్డుపడుతున్నారన్న ప్రచారం చేయాలని తలపెట్టిన తెలుగుదేశం పార్టీకి, ఆ పార్టీ అనుకూల మీడియాకు ఇది పెద్ద ఎదురు దెబ్బ కూడా. దీనికి తోడు హైదరాబాద్కు సంబంధించి చంద్రబాబు నిత్యం చేసుకునే ప్రచారాన్ని కూడా పూర్వపక్షం చేస్తూ 2 దశాబ్దాల క్రితం నుంచి కూడా చంద్రబాబు చేస్తున్న ఈ అరాచకాలకు చెక్ పెట్టారు జగన్. హైదరాబాద్తో చంద్రబాబు సంబంధం ఎక్కడా ఉందని, ఈ కాలంలో జరిగిన అభివృద్ధికి హైదరాబాద్తో చంద్రబాబుకు అసలు సంబంధం లేకపోయినా హైదరాబాద్ హైటెక్ సిటీ నేనే నిర్మించా, సైబరాబాద్ నా ఆలోచనే అంటూ ఆ క్రెడిట్, హైదరాబాద్లో జరిగే అభివృద్ధి క్రెడిట్ను కూడా చంద్రబాబు తన ఖాతాలో వేసుకుంటున్న దుర్మార్గపు తీరుపై జగన్ ఈసారి చాలా గట్టిగానే మొన్న కుండబద్దలు కొట్టారు. ఈ కాలంలో జరిగిన అభివృద్ధి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కేసీఆర్ కారణంగా చాలా అభివృద్ధి జరిగిందన్నది వాస్తవం. అలాగే తొలుత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి హయాంలో రాజీవ్ గాంధీ సైబర్ టవర్స్కు శంకుస్థాపన చేసిన ఫోటోలను తదుపరి ప్రైవేట్ సంస్థ ద్వారా ఒక భవనం కట్టించి దానికి హైటెక్ సిటీ అని పేరు పెట్టి మొత్తం నేనే చేశాను ఆ నగరాన్ని అనుకొని చెప్పుకుంటూ తిరుగుతున్న వ్యక్తి పట్ల ఉన్న బిల్డప్ ఏంటో కూడా జగన్ ఇక్కడ కుండబద్దలు కొట్టారు. వీటిల్లో ఏ ఒక్కదాన్ని ఖండించలేమని నిస్సిగ్గుగా చంద్రబాబు బృందానిదే ఇది తప్పు అని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినా ఇదిగో ఇలా సాక్ష్యాధారాలతో సహా మాట్లాడడమే ఆయన ప్రత్యేక శైలి. మరోవైపు మంత్రి నారా lokesh ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల ఏకంగా 1.86 వేల మంది ఉద్యోగాలు వస్తాయని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారు. jagan మాదిరి ఎక్కడ ఆధారాలు ఈయన ప్రదర్శించలేదు lokesh. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా ఒక వ్యాఖ్య చేశారు ఇక్కడ. గూగుల్ కంపెనీతో ఆ మేరకు ప్రకటన ఇప్పిస్తే తాము నారా lokesh కు సన్మానం చేస్తామని కూడా చెప్పారు. అంటే 1,86,000 ఉద్యోగాలు వస్తాయంటూ lokesh నోటి నుంచి వచ్చిన పదం తప్పు, అది గూగుల్ నోటి నుంచి చెప్పించండి, మేము ఏదంటే అది సన్మానం చేస్తామంటున్నారు. కానీ ఇవన్నీ కూడా అబద్ధాలు, ఆధారాలు లేనివి, కాగితాలులో చూపించలేనివి. నారా lokesh సలహాదారులు ఎవరో కానీ ఆ బాగా అబద్ధాలు చెప్పిస్తున్నారనిపిస్తుంది. దానివల్ల ఆయన ప్రతిష్టకు నష్టం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తీరా చూస్తే అసలు గూగుల్కు ప్రపంచమంతా కలిపి 1.83 వేల మంది ఉద్యోగాలు ఉంటే ఒక్క విశాఖపట్నంలోనే అంతమంది ఎలా వస్తారన్నది సింపుల్ క్వశ్చన్కు ఆన్సర్ ఇవ్వలేని పరిస్థితి ఈరోజు నారా lokesh నిలబడ్డాడు. అంతేకాదు, jagan టైంలో అదానికే ప్రధానంగా భూమి మాత్రమే సమకూర్చితే ఇతర రాయితీలు భారీ ఎత్తున ఇవ్వలేదు. కానీ చంద్రబాబు ప్రభుత్వం ఏకంగా 22,000 కోట్ల మేర రాయితీలు, అది కూడా కేవలం 200 ఉద్యోగాలు కల్పించబోతున్నట్టు సంస్థ ఇవ్వడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. ఈ సందర్భంలో ఎల్లో మీడియా పచ్చి అబద్ధాల ప్రచారం చేసే ప్రయత్నం మొదలెట్టింది. విశాఖపై సాక్షి పత్రిక విషం చిమ్ముతుందన్న నీచమైన అసత్యాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం కూడా తీసుకొచ్చారు. కానీ సాక్షి అయినా ఇతర ఏ మీడియా సంస్థల్లోనైనా వార్తలు వార్తల్లాగే రాస్తున్నారన్నది ఎల్లో మీడియా ఎప్పుడో మరిచింది. వాళ్ళు చెప్పేదే నిజం, పక్కవాడు చెప్పేది అబద్ధం అనే తీరులో వాళ్ళ వార్తలు ఉండటం ఎప్పటి నుంచో చూస్తున్నాం. ఆ వీడియోలు చూసినా వార్తలు చూసినా దానికి ఆద్యం పోసినట్టే వాళ్ళ ఉంటాయి. అదానికి మొత్తం కొండంతా రాసిచ్చారన్న డేటా సెంటర్ ఏర్పాటు నేపథ్యంలో విషం చిమ్మింది ఎల్లో మీడియానే. అంతేకాదు, ఆ రోజుల్లో విశాఖ వద్దు, సముద్రం మట్టం పెరుగుతుందని, చాలా ప్రమాదాలు ఉన్నాయని కూడా ఈ సందర్భంలో అబద్ధాలను సృష్టించి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసిన వ్యక్తుల్లో ఈ ఎల్లో మీడియానే ప్రముఖంగా ఉంటుంది. సముద్రం తీరిన భోగాపురం మూలపేట వరకు రోడ్డు వేయాలని సంకల్పిస్తే ఇల్లులకు నష్టం వస్తుందని ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది వాస్తవం కాదా? ఇప్పుడు మాత్రం నీతులు చెప్పే మాటలు చెప్తే ఎలా? గూగుల్ డేటా సెంటర్ అనండి, మరొకటి అనండి, ఏర్పాటును ఎవరూ వ్యతిరేకించరు. ప్రజలకు ఉపయోగపడే ఏ అంశమైనా అది వాస్తవమే, శభాష్ అనాల్సిందే అది ఎవరు చేసినా. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ చంద్రబాబు నిర్ణయాన్ని కొద్దో గొప్ప స్వాగతిస్తున్నారు, వ్యతిరేకించట్లేదు. కాకపోతే ఆయన ఇచ్చే క్రెడిట్ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా తనకే అన్నీ అనుకుంటే తప్పు అనేది jagan లాజిక్. ఇక్కడ ఇదే కాదు, ఎల్లో మీడియా ఏదైనా అంతే. నకిలీ మద్యం మాఫియా, ఉద్యోగాలకు చంద్రబాబు ప్రభుత్వం మోసం చేసిన వైన్యం, పంటలకు గిట్టుబాటు ధరలు లేక రైతులు పడుతున్న పాట్లు, ప్రతీది jagan ఆధారాలతోనే మాట్లాడుతున్నారు. jagan వేసిన ప్రశ్నలకు చంద్రబాబు జవాబు చెప్పే పరిస్థితి లేకపోక, ఏమీ చెప్పలేక, ఎదురుదాడి కూడా చేసే పరిస్థితి లేక డైవర్షన్ రాజకీయాలకు పాల్పడడం అలవాటుగా మారిపోయింది వాళ్ళకు. అదానీ డేటా సెంటర్కు సంబంధించి jagan చేసిన వ్యాఖ్యలు చంద్రబాబు లేదంటే నారా lokesh లు నేరుగా పాయింట్ వైజ్ జవాబిచ్చి ఉంటే అర్థవంతరంగా ఉండేది, వాస్తవంగా ఉండేది. కానీ అది చేయలేకపోతున్నారు. ఇప్పటికీ jagan లేవనెత్తిన ఏ ప్రశ్నకు సమాధానం దొరకలేదు అంటేనే అర్థమవుతుంది ఏం జరుగుతుందనేది ఇక్కడ.